అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలు, ప్రతీకార రాజకీయాలు చాలా తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయి. ఎందుకంటే దానికి సంబంధించి గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా కొంతమంది కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు కానీ వాళ్ళు నోటుకొచ్చినట్టు జనసేనని, తెలుగుదేశాన్ని కించపరుస్తూ మాట్లాడతాం, కించపరుస్తూ కించపరుస్తూ రాజకీయాలు మాట్లాడతాం కాదు, వాళ్ళు వ్యక్తిగత దూషణలకు వెళ్ళి ఇంట్లో ఉన్న లేడీస్ని, వాళ్ళని, పిల్లల్ని కూడా దూషించి చాలా అసభ్యకరంగా ప్రవర్తి మాట్లాడటం కారణంగా దాని మీద కక్ష కట్టి ఇప్పుడు తెలుగుదేశం కూటమి గవర్నమెంటు అప్పుడు ఎవరైతే వీళ్ళని కించపరిచారో, ఎవరైతే వీళ్ళ మీద దౌర్జన్యంగా మాట్లాడారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటూ మొదలుపెట్టింది. దాంట్లో ప్రప్రథమంగా ఈ బోరుగడ్డ అనిల్ అనేటువంటి తీసుకెళ్ళిపోయారు ఫస్ట్. అతను చాలా దారుణాతి దారుణంగా ఒక వీధి రౌడీ కంటే చాలా మొత్తం స్ట్రీట్ రౌడీలాగా ఫీల్ అయిపోయి చాలా మాటలు మాట్లాడాడు అతను. అతను తీసుకెళ్ళిపోతే ఏ విధమైన తప్పు లేదు. అట్లాగే నిన్న మొన్న పోసాని కృష్ణమురళి గారిని తీసుకెళ్ళిపోయారు. అతను కూడా మాట్లాడడం, ఎన్నో సినిమాలకి కథలు రాశాడు, మాటలు రాశాడు, సినిమాల్లో మంచి సభ్యతా సంస్కారం గల మాటలు రాసే వ్యక్తి ఈ పాలిటిక్స్లో మాత్రం చాలా అసహ్యకరంగా మాట్లాడుతున్నాడు అతను. అతను కూడా తీసుకెళ్ళిపోయారు, అతను కూడా రిమాండ్ ఏదో ఇచ్చారు. కానీ వీళ్ళు పెట్టిన కేసు ఏంటంటే ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల క్రితం ఏదో నంది అవార్డులు అప్పుడు మాట్లాడినాయి, పది సంవత్సరాల క్రితం మాట్లాడినాయని ఏయో కేసులు పెట్టారు. కానీ కారణం ఏదైతే అంటే కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ కూడా. కాకపోతే కక్ష సాధింపు చర్యలు అనేటప్పుడు అందరినీ సమానంగా చూస్తే మీ కూటమికి కొద్ది గొప్ప గౌరవం ఉంటుంది. ఎందుకంటే మీరు చేస్తే సంసారం, మిగతా వాళ్ళు చేస్తే వ్యభిచారం అనే విధంగా ప్రవర్తించకూడదు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఆడు మాట్లాడిన మాట్లాడిని చాలా తప్పుడు, వల్గర్గానే మాట్లాడాడు. పోసాని కృష్ణమురళి అతను కూడా అసభ్యకరంగానే మాట్లాడాడు. అట్లాగే vallabhaneni vamsi అతను కూడా కొంచెం అసభ్యకరంగానే మాట్లాడాడు. కానీ భోషడికి ఆయన మాట్లాడిన పట్టాభి పరిస్థితి ఏంటి? వాళ్ళ యొక్క నిన్ను భారతని భారతమ్మ అంటారో, విజయలక్ష్మినేమో విజయమ్మ అంటారో అని చెప్పి ఏదో ఒక ఇల్లీగల్ కాంట్రాక్ట్ ఏదో అంటగట్టడానికి ప్రయత్నం చేసినట్టు ఈవిడ మాట్లాడిన మాటలేంటి, లోకేష్ మాట్లాడిన మాటలేంటి, సైకో అని చెప్పి మాట్లాడిన చంద్రబాబు గారి మాటలేంటి, ఒరే గీరే అని చెప్పి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి మాటలేంటి, అచ్చెన్నాయుడు మాటలేంటి, మహాసేన రాజేష్ మాటలేంటి, ఇవన్నీ కూడా వీళ్ళకి కొత్తగా ఈ మధ్యన ఇది మనకి లోకంలో తిరుగుతుంది ఒక లేడీ అఘోర, బట్టలు లేకుండా ఆ గుడిలోకి వెళ్ళిపోతాను, ఈ గుడిలోకి వెళ్ళిపోతాను, అలాగ వెళ్ళిపోతాను, ఇలాగ వెళ్ళిపోతాను అని చెప్పి కొంచెం ఆవిడ మానసిక స్థితి బాగోలేని పరిస్థితిలో తిరుగుతున్న ఒక అఘోర ఉంది. అటువంటి ఇద్దరు టీడీపీ కార్యకర్తలు అఘోరాలాగా తయారయ్యారు. ఒకడు కామన్ మ్యాన్ కిరణ్ అంట, ఇంకొకడు కిరాక్ ఆర్పి అంట.
వీళ్ళిద్దరూ కూడా ఈ పైన చెప్పిన పేర్లు అందరికంటే కూడా దారుణంగా తయారయ్యారు. అందుకే తమ్నేల్ కూడా వాళ్ళదే పెట్టాను. ఆ అఘోరాలాగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళలోనే. అవన్నీ మీరు చూసుకోవచ్చు, మళ్ళీ మీకు అవన్నీ చూపించి చెప్పక్కర్లేదు, పెట్టక్కర్లేదు. కొంతమంది నాగసాధువులు లేకపోతే ఈ అఘోరాలు అప్పుడప్పుడు బయటకు వస్తారు. వీళ్ళు ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి బయటకు వచ్చేసారు, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి బయటకు వచ్చేసారు. ముఖ్యమంత్రులు కూడా ఆడు ఈడు ఒరే అంటాం, మాజీ మంత్రిని లేడీస్ తాగేసి ఇంత మొక్క వేసుకుని అంటాం, రోజా గారినేమో ఒకడేమో రెండు కాళ్ళ దున్నపోత అంటాం, ఒకడేమో పంది అంటాం, రోజా కొవ్వునేమో తిరుపతి లడ్డూలో కలిపారంటాం. ఇంత దారుణంగా మాట్లాడుతుంటే ఈ ప్రభుత్వానికి కనపట్లేదా? అంటే గతంలో కనపట్లేదా అని చెప్పి ఏదో కౌంటర్ ఇస్తానికి ప్రయత్నం చేస్తా కాదు, గతంలో వాళ్ళు చేసింది తప్పే కాదని ఎవడన్నాడు? మరి ఆ వాళ్ళు చేసిన తప్పు అయితే మీరు తప్పు చేయమని ఉందా? రేపొద్దున మళ్ళీ వాళ్ళు ఇంకొకటి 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 ఇప్పుడు ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే, మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంటే వచ్చి మళ్ళీ వీళ్ళందరి మీద కక్ష తీర్చుకుంటానికి ఇంకా నాలుగున్నర సంవత్సరాలు పడుతుంది అనుకుంటున్నారేమో, కాదు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలాగ ఉందంటే పోలీసు వారు ధర్మంగా అందరి మీద చర్యలు తీసుకుని ఇది అరికట్టాలి. అంతేగాని వాళ్ళు చెప్పినట్టే చేసి ఐఏఎస్లో ఐపీఎస్లో ప్రభుత్వం చెప్పినట్టే నడిస్తే, గతంలో ప్రభుత్వం చెప్పినట్టు నడిచిన ఐపీఎస్లో కొంతమంది ఇప్పుడు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా జైలుకి వెళ్తున్నారు, ఏ విధంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, అటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా వస్తుంది. మీరు కట్టడి చేయండి, అందరినీ కట్టడి చేయండి. ఎవడు తప్పు చేసినా అందరినీ కట్టడి చేస్తే ముందు మీరు మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. నెంబర్ టూ ఏంటంటే పల్లెల్లో ఫ్యాక్షనిజం లేకుండా ఉంటుంది. ఇది కొట్టుకునే దాకా వెళ్తుంది, కొట్టుకున్న తర్వాత చచ్చి చంపుకునే దాకా కూడా వెళ్ళిపోద్ది ఇదని. అంతే తప్ప మళ్ళీ నాలుగున్నర సంవత్సరాలు పోయాక ఎలక్షన్లు అయ్యాక అధికారంలోకి వచ్చాక మళ్ళీ పోలీసులు పెట్టి వెళ్ళి తీసుకెళ్తాం అవి తీసుకెళ్తాం అనే పరిస్థితి రాదు. కాబట్టి అందుకే ఇప్పుడు ఈ చిన్న చిన్న కుర్రోళ్ళు బుద్ధి జ్ఞానం లేని వీళ్ళు ఎదిగి ఎదగని మనస్తత్వంలో కొంచెం మానసిక రుగ్మతలో ఉన్నవాళ్ళు, లేకపోతే గంజాయి అలవాటు ఉన్నవాళ్ళు, వీళ్ళు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుని కూడా ఆడు ఈడు అనవలసిన పని ఏముందంటే వీళ్ళకే మన బతికేంటో మనం చూసుకోక ఆ చంద్రశేఖరరావు అంటే జగన్ అంటే ఆడు శాసనసభకు రాడు, ఈడు రాడు, వీళ్ళెంత, వీళ్ళ బతుకు ఎంత, వీళ్ళ వయసు ఎంత, వీళ్ళ స్తోమత ఎంత, ముఖ్యమంత్రులు పట్టుకుని ఆడు ఈడు అంటావా? ఇవన్నీ కట్టడి చేయాలి అంతే తప్ప కక్ష సాధిస్తున్నాం కదా అని చెప్పి ఒక రెడ్ బుక్ పెట్టుకుని అందులో రాసుకుని ఒక పది పేర్లు ఇరవై పేర్లు వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళ కోర్టుల చుట్టూ తిప్పితే ఎన్ని రోజులు అంటే ఒక ఆరు నెలలు తిప్పుతారు, బెయిల్ వచ్చేస్తుంది కదా, ఏ కేసుకైనా బెయిల్ వచ్చేస్తుంది.
దీనికి ఏమో మీరు పెట్టే కేసులు పెద్ద నిలబడే కేసులు కాదు. మీకు ఏ కేసు కనపడితే ఆ కేసు పెట్టేస్తారు తప్ప అది యాక్చువల్గా ఉన్న కేసులు చాలా కేసులు ఉన్నాయి, అవి ఏమన్నా పెట్టుకోవచ్చు, అవి పెట్టట్లేదు. పెట్టకుండా మీరు ఇప్పుడు ఫ్యాక్షన్ని పెంచి పోషించే ఉద్దేశంతో, ప్రజలు కొట్టుకు చచ్చిపోయే పరిస్థితి కల్పించే ఉద్దేశంతో ఈ అఘోరాల్లాగా ప్రజల్ని తయారు చేసి ఈ పొలిటీషియన్స్ని, ఈ పొలిటీషియన్స్ కంటే కూడా ఈ కార్యకర్తలు చాలా రెచ్చిపోతున్నారు. సోషల్ మీడియాలో వద్దు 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 చేయకండి, అటువంటి తప్పు చేయకండి అని చెప్పి ఎంతమంది పెద్దలు చెప్పినా, కోర్టులు చెప్పినా, ప్రభుత్వాలు చెప్పినా వినకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. వీళ్ళకి మనకున్న దౌర్భాగ్యం, దరిద్రం ఏంటయ్యా అంటే ఇటువంటి దరిద్రులందరినీ పోగు చేసుకుని ప్రైవేట్ యూట్యూబ్ ఛానళ్ళ దరిద్రులు ఉన్నారు. ఈ ఎదవలు ఏదో మాట్లాడతారు, ఆ ఏ ఎదవలు మాట్లాడిన దానికి వాళ్ళ నవ్వేసి పడి పడిపోయి వాళ్ళ దాన్ని ప్రమోట్ చేసి దాన్ని సర్క్యులేట్ చేసి వాళ్ళు ఆనందపడిపోతున్నారు. ఏంటో వాళ్ళేంటి, వాళ్ళు గడ్డి తినైనా సెక్స్కి సంబంధించి, అసభ్యానికి సంబంధించి, అశ్లీలకు సంబంధించి, కొట్టుకుంటానికి సంబంధించి, బూతులకు సంబంధించి, రంకులకు సంబంధించి రకరకాల కంటెంట్స్ తీసుకొచ్చి ప్రజల ముందు పెడతారు. ఎందుకు వాళ్ళకి వ్యూవర్షిప్ పెరగాలి. వ్యూవర్షిప్ పెరిగితే వాళ్ళకి యాడ్లు పెరుగుతాయి, యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. ఆ ఉద్దేశంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అది చూసి ఆహా మనం మాట్లాడింది ఎంత బాగుందా అంత బాగుందా అనే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తే రేపు పొద్దున్న నష్టపోయేది మీరే నష్టపోతారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో అతిగా ప్రవర్తించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాటితో పాటు ఇప్పుడు మీ ప్రభుత్వంలో అయ్యే టైంలో మీ వాళ్ళు ప్రవర్తించడం కూడా అది కూడా చాలా అతి ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి, ఎందుకంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు కాడి నుంచి, పట్టాభి కాడి నుంచి, వంగలపూడి అంత కాడి నుంచి, లోకేష్ కాడి నుంచి, చంద్రబాబు కాడి నుంచి, అచ్చెన్నాయుడు కాడి నుంచి, మహాసేన రాజేష్ కాడి నుంచి ప్రతి ఓడు కూడా పవన్ కళ్యాణ్తో సహా ప్రతి ఓడు చాలా అతిగా మాట్లాడి అతిగా ప్రవర్తించారు. ఇందులో ఎవడో పతివ్రత కాదు. ఆడు తప్పు చేశాడు, ఈడు చేయలేదు, ఈడు కరెక్టు ఆడు కరెక్ట్ కాదు అని చెప్తారు. అందరూ ఒకే తానులో మొక్కలు. ప్రతి ఓడు కూడా తప్పుడుగా మాట్లాడిన వ్యక్తులే తప్ప ఎవడో సంస్కారవంతంగా మాట్లాడిన పొలిటీషియన్ ఒక్కడు కూడా కనపట్లేదు. కాబట్టి ఇది ఒకటి మీద ఒకటి కక్షలు తీర్చుకునే తీర్చుకుంటం వల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. మీరు మనలో ఎవడో పతివ్రత కాదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. రామానుజరావు, జై హింద్.